గత 6 భాగములు కురుక్షేత్ర యుద్ధం గురించి ఆదరించినటువంటి సబ్స్క్రైబర్స్కు, వ్యూయర్స్కు నా యొక్క ధన్యవాదములు. ఈరోజు ఏడవ భాగం, సంజయుడు ధృతరాష్ట్రునికి యుద్ధ విశేషములు వివరించుట. సంజయుడు 2 రోజుల యుద్ధరంగమున పర్యటించి యుద్ధ విశేషములు ధృతరాష్ట్రుడికి చెప్పుటకు హస్తినకు వచ్చి ధృతరాష్ట్రునికి వర్తమానం పంపాడు. ధృతరాష్ట్రుడు వెంటనే సంజయుని లోపలికి రమ్మని చెప్పాడు. సంజయుడు ధృతరాష్ట్రుడితో, మహారాజా, 2 రోజుల పాటు యుద్ధరంగమున పర్యటించి యుద్ధమును చూసి వచ్చాను. నేను చూసింది మీకు విన్నవిస్తాను అన్నాడు సంజయుడు. మహారాజా, కర్ణుడు అత్యంత పరాక్రమంతో పాండవ సేనని చెదరగొట్టాడు. 2 రోజుల పాటు పాండవ సేనలను హడలగొట్టి అర్జునుని పరాక్రమానికి తల వంచి అతడి చేతిలో ప్రాణములు విడిచాడు. మదించిన ఆంబోతు పెద్ద పులికి ఆహారమైనట్టు అర్జునుడికి కర్ణుడు బలి అయ్యాడు. పాండవుల పగ చల్లారింది అని చెప్పి తాను కూడా దుఃఖించాడు. ఒక నిట్టూర్పు విడిచి, మహారాజా, ఇంకొక విషాద వార్త. నీ కుమారుడి ఆశ అడుగంటిపోయేలా భీమసేనుడి చేతిలో దుశ్శాసనుడు హతుడయ్యాడు. భీమసేనుడు నీ కుమారుడి గుండె చీల్చి అతని రక్తము తాగాడు. భీముడు నాడు నిండు సభలో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు. మహారాజా, మీ వంతు వచ్చిన రాజ్యమును మీరు అనుభవించక దురాశతో పాండుసుతుల రాజ్యం కూడా అపహరించవలనని మీరు చేసిన అకృత్యములకు ఫలితం అనుభవించక తప్పుతుందా అన్నాడు. మరణించాడు అని వినగానే సుయోధనుడు కూడా మరణించాడని తలచి ధృతరాష్ట్రుడు శరీరం కంపించగా మూర్ఛిల్లాడు. అప్పుడు అక్కడకు వచ్చిన విదురుడు సేవకుల సాయంతో ధృతరాష్ట్రుని శయ్యపై చేర్చి శైత్యోపచారాలు చేశారు. కొంతసేపటికి తేరుకున్న ధృతరాష్ట్రుడు తమకు ఈ దుస్థితి కల్పించిన విధిని తిట్టుకున్నాడు.
కన్న కుమారులను అదుపులో పెట్టలేని తన అసమర్థతను నిందించుకున్నాడు. పాండుసుతుల ధర్మనిరతిని, నీతిని మెచ్చుకున్నాడు. ఇంతటి వినాశనానికి కారణమైన శకునిని తిట్టాడు. తరువాత సంభాళించుకొని, సంజయ, నీవు చెప్పినది సరిగా వినలేదు. సుయోధనుడు క్షేమమే కదా, లేక అతడు కూడా మరణించాడా అన్నాడు. మహారాజా, 2 రోజుల యుద్ధములో కర్ణుడు అతని తమ్ములు కుమారులతో సహా మరణించాడు. భీమసేనుడు నీ కుమారుడు దుశ్శాసనుడిని సంహరించి అతడి గుండెలు చీల్చి నెత్తురు తాగాడు. ఆ దృశ్యం చూడటానికి అసహ్యంగా భయంకరంగా ఉంది అని సంజయుడు చెప్పగానే, ఆపు సంజయ, ఇక చాలు ఊరుకో, నా మనసు కలత చెంది ఉంది, నీ మాటలు వినే స్థితిలో లేను అన్నాడు ధృతరాష్ట్రుడు. సంజయుడు కొంతసేపు మౌనం వహించాడు. ధృతరాష్ట్రుడు తిరిగి, సంజయ, నేను అనుసరించిన దుర్నీతి వలన, సుయోధనుడి బుద్ధిహీనత వలన ఇలా జరిగింది. నాకు కలిగిన దుఃఖం ఉపశమించడానికి మార్గము కనిపించటం లేదు. ఇరుపక్షములలో మరణించిన వారెవరు, జీవించి ఉన్నవారెవరు అని అడిగాడు. సంజయుడు, మహారాజా, మన పక్షమున భీష్మ, ద్రోణ, కర్ణ, వికర్ణ, వృషసేన, దుశ్శాసన, లక్ష్మణులు మరణించారు. అవతలి వారిలో విరాజుడు, శతానీకుడు, విరాటుడు, ద్రుపదుడు, అభిమన్యుడు, ఘటోత్కచుడు, పాండ్యరాజులు మరణించారు అన్నాడు. ధృతరాష్ట్రుడు, సంజయ, ప్రస్తుతం కురుసేనలో ఉన్న యోధులు ఎవరు అని అడిగాడు. సంజయుడు, మహారాజా, కౌరవసేనలో కృతవర్మ, శల్యుడు, శకుని, కృపాచార్యుడు, నీ కుమారులు కొంతమంది, కర్ణుడి కుమారులు కొంతమంది బ్రతికి ఉన్నారు. వీరి సాయంతో నీ కుమారుడు పాండవులను జయించగలను అని ధైర్యము వీడక ఆశతో ఉన్నాడు. ధృతరాష్ట్రుడు ఊరట చెంది, సంజయ, మదించిన ఆంబోతువలే ఉన్న కర్ణుడు అర్జునుడి చేతిలో చావటం ఆశ్చర్యంగా ఉంది. కృష్ణార్జులను ఇసుమంత కూడా లక్ష్యపెట్టని కర్ణుడు వారిని గెలుస్తానని చెప్తూనే మరణించాడు. ఈ కర్ణుడి అండ చూసుకునే కదా నా కుమారుడు పాండవులతో వైరము పెంచుకున్నది.
అలాంటి కర్ణుడే లేనప్పుడు సుయోధనుడికి బ్రతుకెక్కడా? రేపటి నుండి యుద్ధము ఎలా చేయగలడు? ఇక యుద్ధము చేయటం వృధా. సంజయ, ఇన్ని వార్తలు విన్న తర్వాత కూడా నా గుండె పగలలేదంటే ఇది గుండేనా లేక పాషాణమా? నా బ్రతుకు చూసావా? నా కుమారులు మనుమలు చనిపోయారని విని శిలలా ఉన్నాను. ఇక నా వల్ల కాదు. ఎప్పుడైనా ఎక్కడైనా దూకుతాను, లేకపోతే విషం తాగుతాను, లేకున్నా ప్రాయోపవేశం చేస్తాను. ఇంతటి వార్తలు వింటూ బ్రతకటం వృధా అంటూ బలవన్మరణానికి పాల్పడ్డాడు. సంజయుడు, మహారాజా, ఏమిటి వెర్రి? నీలాంటి చక్రవర్తి మనోధైర్యం సడలి ఇలా బేలగా మారవచ్చా? నీవు చదివిన చదువులు, నీ గొప్పదనం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకొని ధైర్యంగా ఉండు అన్నాడు. సంజయ, కర్ణుడి మరణం నాలో నిరాశ మిగిల్చింది. ఇక నా కుమారుడు ఎవరున్నారన్న ధైర్యంతో యుద్ధం చేస్తాడు? అంతటి కర్ణుడు మరణించాక మనం ఇక ఓడిపోతాము అన్న భావన కలిగి నాలో నిరాశ ఆవహించింది. భయపడకు, చావనులే. అంత త్వరగా చచ్చేవాడినే అయితే నా కుమారుడు దుశ్శాసనుడు, కర్ణుడు చనిపోయారన్న మాట విన్నప్పుడే నా గుండె ముక్కలయ్యేది. నాకింక దీర్ఘాయువే. ఒకప్పుడు అందరి గౌరవ మర్యాదలను అందుకున్న నేను ఇక నన్ను చూసి జాలిపడేవారి జాలి చూపులు ఎదుర్కోవలసిన దుర్దశ దాపురించింది. వారి జాలి చూపులు నేను భరించలేను. అయినా భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, దుశ్శాసనుడు ఒకరి తర్వాత ఒకరు మరణిస్తుంటే నేను ఎలా తట్టుకుంటాను? కర్ణుడి చావు నాకు అశనిపాతం అయ్యింది. సుయోధనుడు గెలుస్తాడు అనుకోవడం ఇక అడియాసే కదా. మన సాహసాలు కోల్పోయాము కదా. సుయోధనుడు గెలుస్తాడని అనుకోవడం కుంటివాడు నడుస్తాడని అనుకోవటమే. ముసలివాడు పడుచువేశ్యల కొరకు ఆశపడటమే కదా సంజయ. ఆనాడు ధర్మరాజు మనలో మనకు కలహం ఎందుకు, సామరస్యంగా ఉంటాము అని వర్తమానం పంపాడు. మూర్ఖత్వంతో తిరస్కరించాను.
ఇప్పుడు అనుభవిస్తున్నాను. భీష్ముడు శరతల్పగతుడైన సమయాన అర్జునుడు భూగర్భ జలమును తెచ్చాడు. అతడి ప్రతిభ చూసి భీష్ముడు యుద్ధము మాని సంధి చేసుకోమని అన్నప్పుడైనా విని ఉంటే ఇప్పుడు ఈ దుర్గతి పట్టకపోను. సంజయ, గత జల సేతు బంధనమేలా? అసలు కర్ణుడు ఎలా చనిపోయాడు? అర్జునుడు కపటోపాయంతో భీష్ముని చంపినట్లు కర్ణుడిని చంపడానికి కూడా కపటోపాయం పన్నాడా? సైనికులు వీరులు కర్ణుని రక్షించడానికి ప్రయత్నించలేదా? కర్ణుడిని ఒంటరిగా వదలి అందరూ పారిపోయారా? సంజయ, కర్ణుడు సామాన్యుడు కాదు. పరశురాముడి శిష్యుడై బ్రహ్మాస్త్రం పొందాడు. సర్పముఖ శాస్త్రం తెలిసినవాడు, బల సంపన్నుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, ఉపాయశాలి. ఆ ఉపాయంతోనే అభిమన్యుడిని చంపాడు. అసుర వీరుడు, మాయావి, నిశాచరుడు, యుద్ధ విద్యా నిపుణుడు అయిన ఘటోత్కచుని సంహరించిన వాడు, నకుల సహదేవులను గెలిచి వదిలివేసినవాడు. అంతటి దివ్యాస్త్రాలు ఏమయ్యాయి? అవి నశించాయా లేక నిష్ప్రయోజనం అయ్యాయా? అతడి రథము విరిగిపోయిందా? సంజయ, అతడి సారథి శల్యుడు ఏమి చేస్తున్నాడు? కర్ణుని చంపుతున్నప్పుడు శకుని, కృపాచార్యుడు, అశ్వత్థామ ఏమి చేస్తున్నారు? కృతవర్మను సుయోధనుడు ఎక్కువగా అభిమానిస్తూ ఉంటాడు కదా, అతడు కూడా కర్ణుడిని కాపాడటానికి రాలేదా? నా కుమారుడు సుయోధనుడు ఏమి చేస్తున్నాడు? అశ్వత్థామ, శకుని, కృపాచార్యుడు, కృతవర్మలు వెంట ఉండగా నిష్కారణంగా కర్ణుడు ఎలా చచ్చాడు? పాండవులు కర్ణుడి మీద ఎలా దాడి చేశారు? కర్ణుడి సర్పముఖాస్త్రం అర్జునుడు ఎలా తప్పించుకున్నాడు? మిగిలిన కౌరవులు కర్ణుడితో మిగిలిన వారు ఎలా యుద్ధం చేశారు అని అడిగాడు. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.